పల్లెసీమ మా పల్లెసీమ,
ఆనందమౌగా పల్లెసీమ మా పల్లెసీమ,
దేశాల కిల్లు మా పల్లెసీమ మా పల్లెసీమ,
దేశ దేశాలు పోషించు పల్లెసీమ మా పల్లెసీమ,
దేశాల కిల్లు మా పల్లెసీమ మా పల్లెసీమ,
ఆనందమౌగా పల్లెసీమ మా పల్లెసీమ,
కిల్లు మా పల్లెసీమ మా పల్లెసీమ,
దాన ధర్మాల కిల్లు మా పల్లెసీమ మా పల్లెసీమ,
సుందరాల కిల్లు మా పల్లెసీమ మా పల్లెసీమ, నాట్యాలు చెయ్యి మా పల్లెసీమ మా పల్లెసీమ,
నాట్యాలు చేయి మా పల్లెసీమ మా పల్లెసీమ,
మా ఊరు మంచి కోనేరు,
మా ఊరు మంచి కోనేరు,
తీయని నీరు కోనేరు,
తీయని నీరు కోనేరు,
దేశ దేశాల కిల్లు మా
పల్లెసీమ మా పల్లెసీమ,
ఇంకొకటి ఉంటుంది, అత్తలేదు అత్తలేదు కదా.
దేశ దేశాలు పోషించు పల్లెసీమ మా పల్లెసీమ,
ఇంకోటి వస్తుంది, ఇంకోటి ఇంకో పాట వస్తుంది.
ఆనందమౌగా పల్లెసీమ మా పల్లెసీమ. ఏయ్ ఆడు బిడ్డ ఆడు.
చెలికత్తెలు అన్నట్టు ఇవన్నీ చెలికత్తెలు చెలికత్తెలు అన్నట్టు. మస్తు ఊపాలి, ఇంకా ఇంకా ఊపాలి ఇంకా.
అరే పోతావు పోతావు పిల్లో, మగనట పోతావు పిల్లో, ఏ పోతావు పోతావు పిల్లో, మగనట పోతావు పిల్లో, మతుకులు సాటాయ పిల్లో, మగమన చూపావే పిల్లో, ఈదులు సాటాయ పిల్లో, ఇకన కనబడవే పిల్లో, కొట్టనదాలు కాదే పిల్లో, అటమల వాడావే పిల్లో, పోతావు పోతావు పిల్లో, మగనట పోతావు పిల్లో. ఏ పోకల్లారిగా ఇప్పుడు వచ్చిన పిల్ల ఎవరంటే ఇటు రమ్మను.
ఏమి సేవక,
అమ్మా మీరెవరు?
ఏం కావాలి? నా పేరు మందార కైక దాసిని.
కైకమ్మ దాసివా?
అవును,
అమ్మో నువ్వేనా? సరే, కైకమ్మ దగ్గర పోతున్నావా?
శ్రీరాముల వారి పట్టాభిషేకమట.
శ్రీరాముల వారి ఆ,
పట్టాభిషేకం అట ఆ కైకమ్మకు బోధించేదని
మంచిదానివే నువ్వు. ఆ ఒక్కిళ్ళకి రెండు ఇల్లు చేసేది గిసుంటిదే.
ఓ తల్లి, నీ బ్రతుకు ఏమవుతున్నదో తెలుసుకుందు ఆ తల్లి. నేను చెప్పినట్టు వినుము. నీవు అలనాడు దశరథుడు నీకు రెండు వరములు ఇచ్చి ఉన్నాడు కనుక ఆ రెండు వరములను కోరుకొనుము తల్లి.
దశరథ మహర్షి.
కానీ రెండవ భార్య కైకరానికి కారణమేమో విచారించుము. చెలియానీకిలను కష్టమేలగలిగనే బామా, చెలియానీకిలను కష్టమేలగలిగనే బామా, కిలకిలయని నాతో నీవు పలుకవెందుకే బామా, చెలియానీకిలను కష్టమేలగలిగనే బామా. శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి,
స్థిరము బాధ కోర్వలేక శీఘ్రముగా ఓ రాజా,
స్థిరము బాధ కోర్వలేను శీఘ్రముగాను రాజా,
స్థిరము బాధ కోర్వలేక శీఘ్రముగా ఓ రాజా,
స్థిరము బాధ కోర్వలేను శీఘ్రముగాను రాజా,
మరువగాను నాదు
కాను బాధ తీర్చు మానులెవ్వరు రాజా,
మరవగాను బాధ తీర్చవానులెవ్వరు రాజా,
మరువ కాను బాధ తీర్చు మానులెవ్వరు రాజా,
బాధ కోర్వలేక శీఘ్రముగా ఓ రాజా.
స్థిరము బాధ కోర్వలేను శీఘ్రముగాను రాజా.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ఈరవుగాను ఏమి మందు ధరణి అందు నా బాల, ఇరవుగాను ఏమి మందు ధరణి కలగనే బామా, మరువగాను నేను వెద్దు మగువలేవవే బామా, ఇరవుగాను ఏమి మందు. శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ఓ సఖి, నీ శిరం యొక్క బాధకు ఏం ఔషధం కావాలనో తెలుసు.
నాదు కోర్క తీర్చినట్టి నాదులెవ్వరు రాజా, నాదు కోర్క తీర్చినట్టి నాదులెవ్వరు రాజా, నీకు తోడ సకులిద్దరు నీకు ఉన్నారు రాజా, నాదు కోర్క తీర్చినట్టి నాదులెవ్వరు రాజా.
నాదు కోర్కదీర్చినట్టు నాదులెవ్వరు రాజా.
ఓ రాజా, నీకు పెక్కడుగు భార్యలు కాదు, నా కోరిక తీర్చేవారు ఎవరు?
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. కోరినట్టి కోర్క తీర్చు కోమలి లేవవే బామ,
కోరినట్టి కోర్కదీర్చు కోమలి లేవే మామ.
కోరినట్టి కోర్క తీర్చు కోమలి లేవవే బామ,
కోరినట్టి కోర్కదీర్చు కోమలి లేవే మామ.
నిష్ఠూరపు మాటలు నీకిప్పుడు కలిగిన బామ,
నిష్ఠూరపు మాటలిప్పుడు నీకు కలిగెను మామ.
కోరినట్టి కోర్క తీర్చు కోమలి లేవవే బామ.
కోరినట్టి కోర్కదీర్చు కోమలి లేవే మామ.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ఓ సఖి, నువ్వు ఇట్టి నిందలేలా పలుకుతీవి.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి. ధరణి ధరణి శ్రీ కల్పగురి దాము సాక్షిగా రాజా.
ధరణి శ్రీ కల్పగురి తాము సాక్షిగా రాజా.
ధరణి శ్రీ కల్పగురి దాము సాక్షిగా రాజా.
ధరణి శ్రీ కల్పగురి తాము సాక్షిగా రాజా.
నిరతముగా కృష్ణదాసు నన్ను బ్రోవుము రాజా.
కృష్ణరాజు నన్ను బ్రోవుము రాజా.
ఏ సఖీ, నీ కోరినటువంటి కోరికలు కోరి నొసంగేదను నారి, నీవు ఇప్పుడు కోరుకొను. నాదా ఈ ప్రకారం అలనాడు నీవు నాకభయమిచ్చుట మాట ఏల మరిచితివయ్య ఇప్పుడు నీవు ఇవు మీర జమ్ము ఇరువుగా భరతునకు ఇవ్వకుంటే లేదను ఇవ్వననుము. రాములను పంపుమయ్య అరణ్యమునకు ఇట్టి వరముల నొసగము ఇంపుగాను గట్టిగను నీవు ఇవుము రట్టులేక వటి మాటలు పలికిన మీ తల్లి కొట్టు సుమ్మి. ఏ నాదా, ఈ ప్రకారముగా కోరికలు కోరినాను, నా కోరికలు సఫలం చేయుడు.
సకలం చేయము
ఆహా
ఓహో, తన కన్న తల్లి కన్నా ఎక్కువ ప్రేమించే కుమారునిపై ఇంత కఠినమైన హృదయం నీకు ఎందుకు కలిగాను?
రాజా, ఎక్కువ సంభాషణలు చెప్పు,
రాజా, ఎక్కువ సంభాషణలు ఆడుటకు.
మీతో వాదం చేయడు, నాకు శక్తి లేదు, చేయదలుచుకుని వా చేరుకొను.
ఆహా రామ రామ రామ.
తోటి కైకాదేవి రాముడు వాళ్ళిద్దరూ కన్న తల్లి కన్నా ఎక్కువ ప్రేమించిన వాళ్ళను ఎంత మోసం చేసింది మందర. నమ్మరాదురా ఈ ఇమ్మైలో ఆడదాన్ని నమ్మరాదురా, ఈ ఇమ్మైలో ఆడదాన్ని నమ్మరాదురా. నమ్మి చెడని వారు ఇమ్మై లోపల లేరు. కమ్మని పలుకులు వలికి కామిని మోహింపజేతు నమ్మరాదురా. ఈ ఇమ్మైలో ఆడదాన్ని నమ్మరాదురా.
నన్ను పిలిపించిన కారణం ఏదో తెలుపు.
చిన్ని కుమారా వినుము ఎన్ని విధముల బాల, చిన్ని కుమారా వినుము. మన్ననతో చెప్పగలను మహిని నీదు పిన్న తల్లి. చిన్ని కు చిన్ని కుమారా వినుము ఎన్ని విధముల బాల, చిన్ని కుమారా వినుము.
ఆట ఉన్నది పోకురు, ఇప్పుడే ఎక్కున్నది జెండా రాకున్నది ఆట.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి.
నాతో ఏర్పరింపు మా తండ్రి, ఏమి కార్యము నాతో నీ మనంబు తొందరేల నిజముగా ఇప్పుడు ఏమి కార్యము నాతో ఏర్పరింపు మా తండ్రి, ఏమి కార్యము నీకు? ఆహా నాయనగారు, నీ మనంబులో ఏమో చింతలు కలిగినట్టున్నది, అది ఏమో నాకు తెలియజేయి.
శ్రీ రజా రామచంద్ర మహారాజ్కి. కైకవరములు నీతో కానా చేకునిరి బాల, కైకవరములు నాతో కైకవరములు నాతో కానా చేకొనిరి బాల, కైకవరములు నాతో. నిఖిల మందు భరతునకు సకల రాజము జగుమనేన్. కైకవరములు నాతో గానా చేకొనిరి బాల, కైకవరములు నాతో.
ఇంత మాటకై నీకు ఇట్టి చింతలాల తండ్రి, ఇంత మాటకై నీకు ఇట్టి చింతలేల తండ్రి, ఇంత మాటకై నీకు పంతమేల వానికి ఇప్పుడు బట్టనమ్ము కట్టుమయ్యా, పంతమేల వానికి ఇప్పుడు బట్టనమ్ము కట్టుమయ్యా.
శ్రీ రజారాం
ఓ తండ్రి గారు, ఈ కొద్ది కార్యములకై మీరు ఇంత చింత చేయుట తగదు. ఈ క్షణంపై భరతునికి పట్టాభిషేకము గావించదు.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి. నిన్ను అడవికి పంపి నిఖిల మందున బాల, నిన్ను అడవికి పంపి సకలమైన వాక్కులిచ్చి సుఖము జడితిరా తండ్రి. నిన్ను అడవికి పంపి నిఖిల మందున బాల, నిన్ను అడవికి పంపి. ఓ కుమార, నేను పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం పంపుటకు అభయమిచ్చింది కదా.
పితృవాక్యములు తప్ప ప్రియమలేలను తండ్రి, పితృవాక్యములు తప్ప ఫిగరు చేయవలదు మీరు దిక్కముగనే పోయేదాను. ఫిగరు చేయవలదు మీరు దిక్కముగనే పోయేదాను. పితృవాక్యములు తప్ప ప్రియమదేలను తండ్రి, పితృవాక్యములు తప్ప. ఆ నాయనగారు, నీ మీరింత చింతింప పని లేదు. పితృవాక్యము తండ్రి మాటను తప్పకుండా నేను తప్పక అరణ్యవాసం పోయేదాను.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ధరణి అందున కల్పపురమునందున బాల, ధరణి అందున కల్ప ధరణి అందున కల్పపురమునందున బాల, ధరణి అందున కల్ప నిరతముగా వెంకటార్య నిమిషమైన నిలువలేను. ధరణి అందున కల్పపురమునందున బాల, ధరణి అందున కల్ప. శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి.
ఓ తల్లులారా, మా తండ్రి అయిన దశరథ మహారాజు మా తల్లి కైకాదేవికి పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసములకు పంపనందుకు నన్ను మాకు లొసంగినాడైనాడు. కాన మీరు మీ కోడళ్ళైన జానకీదేవితో సుఖముగా నుండు. నేను పోయి వచ్చేదను సెలవు సంగతి. అయోధ్యాపురవాసులారా, నేను పోయి వచ్చేదనయ్యాలారా. అయోధ్యాపురవాసులారా, విన తల్లి సంతోషము కొరగాయి వనవాసం
విన తల్లి సంతోషము నాకై వెల్.
ఇన తల్లి సంతోషం కొరగాయి వనవాసం. అయోధ్యాపురవాసులారా నేను పోయి వచ్చెదనయ్యాలారా.
అయోధ్యాపురవాసులారా, నేను పోయి వచ్చెదనయ్యాలారా, అయోధ్యాపురవాసులారా.
గోపాలకృష్ణ మహారాజుకి చౌరీ కమల మనోవిహారి వేద వినోదన జాతు ప్రజాదన చౌరీ కమల మనోవిహారి.
అన్న రాఘవ ఆలకింపుమా, నిన్ను విడిచనే నిమిషముండను, చిన్నని పలుకులు చిన్నగా వినుమా, అన్న నేను నీ వెంటనే వచ్చదా, రామ రామ పారందామ, ఆహా రామ అయోధ్య రామ, పావన రామ పటాభిరామ, జయ జయ రామ జానకి రామ. శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. అన్నయ్య రామచంద్రమూర్తి, నన్ను కూడా నీ వెంట తోలుకొని పొమ్ము కదా,
నేను నీ వెంట వెంట వచ్చేదాన్ని.
నీ వెంటనే వచ్చేదాన్ని.
ప్రాణవల్లభ
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ప్రాణవల్లభ పడతిని విడిచి, ప్రాణవల్లభ పడతిని విడిచి ఏలబోయెదవు కాల ప్రయాణము, ఏలబోయెదవు కాల ప్రయాణము,
దగ్గర దగ్గర
ఏలబోయెదవు కాల ప్రయాణము. నాతిని విడుచుట న్యాయము కాదు, ఖ్యాతిగా నిన్నెడ బాసియుండను. రామ రామ పారందామ, రామ రామ అయోధ్య రామ. ప్రాణవల్లభ పడతిని విడిచి. జై శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. ఆహా నాదా, నన్ను విడిపోయేటకు న్యాయము కాదు, నన్ను కూడా మీ ఎంట తోలుకొని పొమ్ము.
ఆ సఖీ సీత
ఆ సఖీ సీత తండ్రి వెతికిన వాకుల ప్రకారం తల్లి పద్నాలుగేళ్ళు వనవాసము పోవుతుంటే సోదరుడు లక్ష్మణుడు నా భార్య సీతాదేవి వెంబడించుతున్నా అంటుంది.
దగ్గరుడు దూరం వెళ్ళిపోతావు ఇప్పటికే.
సీత, కారడవుల పాలు నాతో వచ్చుట నీకు తగదు, నేను తెలిపిన వినుము. గోపాలకృష్ణ మహారాజుకి
జై.
పూలపై ప్రాదములు మ్రోపు దృగ్గేడు నీవు నడికాన నంబున నడచుడెట్లు నిండు వెన్నెలలోన నీ వ్రజలు రాలేడు ఎండవేడినికి దాయించుడెట్లు ఎందరున్నను చిత్తమందు బీతిల్లుని ఒంటిగా విపిన మందుండుడెట్లు చిలుక పలుకులు విన్న నులికి పడడు నీవు సింహార్భటుల చూచి జరగుడెట్లు ఎందరున్నను చిత్తమందు బీతిల్లుని ఒంటిగా విపిన మందుండుడెట్లు ఎంచునే నించు నిన్ని చెడ నుంచి పోవదలంచి ఉన్నానుగాన సంతసమున నీవు అత్తమామల ఎడ కడుభక్తి కలిగి వారి ఉపచారములు చేయవలయు పడతే. సఖీ సీత, నీవు నాతో వనవాసము వచ్చుట తగదు. ఇచ్చటనే ఉండి అత్తమామలతో సుఖముగా ఉండు.
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి. ఆనయంబు అనయంబు రామచంద్రియంచు సడలుచు వియోగము చేత విలువజాల కూర్చున్నప్పుడు వండుకు పండుకున్నప్పుడు నీ నామస్మరణకు వచ్చుట మరువజాల. మిత్రులడుగగ నీదు మేలు వార్తలు తెలుపు భ్రమలు వార్తలు చెప్పి బ్రతుకజాల. నీ తల్లి నీకయ్య నిరతము నేర్చుచు జీర్ణింపుచుండ వీక్షింపజాల. చచ్చియుండిన బ్రతికిన సకుని కండ్ల ఎదుటనే యుండవలనని ఎల్లవారలు ఆశపడుదురుగాన. రామా అరణ్యమునకు నిప్పుడు నన్ను గొనిపోగదవయ్యా. నాదా రేంబవళ్ళు నిన్నే ధ్యానించుచు నీవే దిక్కని నీ వెంబడి ఉన్నదానను కదా, నీ వెంటనే తోలుకొని పొమ్ము.
రామలక్ష్మణులారా, మీరు
మన ఆనా చేతులారా
వర్షం పడుతుందా?
మీరు ఈ నారావస్త్రములు ధరించుకొని పోవుడు. భోజనాలు ఇచ్చే.
తల్లి, అలాగే నీవు అనువిధంబుగా ఇచ్చేదను గైకొను. గోపాలకృష్ణ మహారాజుకి భూసుర వేషము బుద్ధి కుశలము బాసురముగానే దాల్చి అతి వేగం.
ఏయ్.